ఇప్పుడు మా సుబ్బానాయుడు ఉన్నాడు, బెంగళూరు పోయి సంపాదించుకున్నాడు. బెంగళూరులో ఒక ఇల్లు, ఈడ ఒక ఇల్లు. అర్థమైనా? ఆయనకి ఆరోగ్యంగా ఉన్నాడు. ఎందుకు? అరవై ఎకరాల ఆసాం కాబట్టి ఆనందం ఎక్కువ.
నేను మొదటి నుండి, చిన్నప్పటి నుండి జొన్నలు, సజ్జలు, రాగులు ఈ పంటలతో వండి తిన్న మా అమ్మ పెట్టేది నాకు. అందువల్ల మా ఎమ్మెల్యే గారి కన్నా హెల్తీగా ఉన్నాను నేను. I am thank.
నేను కూడా అదే చెప్పిన, వేరే ఏమన్నా చెప్పినానా? ఇప్పుడు ఆయన ఎందుకు ఆరోగ్యంగా డెబ్బై ఆరేండ్లైనా ఉన్నాడు అంటే ఆశ, అరవై కాస్త ఆరు వందలు చేసేయాలి అని. అంటే బెంగళూరులో ఉండేది అమ్మితే వస్తుంది, ఈడ అమ్మేవాడు లేదు. ఆడేడ సింగారపేటలో ఎవరో ఏమారితే అప్పుడు కొనుక్కున్నాడు, ఇప్పుడు కొనే కయ్యలే. ఆయన మామిడికాయలు ఊరినంతా పెట్టద్దని చెప్పి ఆయన మామిడికాయలు పెట్టుకున్నాడు చెట్టు. ఆయన వ్యవసాయం మారితే కదా మండల అధ్యక్షుడిని చూసి మీరంతా మారేది. ఒక్క చెట్లు పెట్టాలనుకో, ఓకే, ఒక్కకు మంచిదే.
మంచి.